హర్షణీయానికి స్వాగతం. ఇప్పుడు మీరు హర్షణీయం శ్రీ మధురాంతకం నరేంద్ర గారితో చేసిన ముఖాముఖిపై మా శ్రోతల స్పందన వింటారు. ఈ ఆడియో క్రింద 2 వారాల క్రితం శ్రీ నరేంద్ర గారితో హర్షణీయం చేసిన ఇంటర్వ్యూ లింక్ కూడా ఇవ్వడం జరిగింది.
మీరు ఇంటర్వ్యూ స్టార్ట్ చేసినప్పుడు ఏంటంటే ఫస్ట్ స్టార్టింగ్ లో నేను ఎట్లా ఫీల్ అయ్యానంటే ఆయన చెప్పడం చాలా బాగుంది, ఆయన చెప్పే పాయింట్స్ అన్ని బాగున్నాయి. టైం గడిచే కొద్దీ ఏంటంటే వినే కొద్దీ చాలా బాగుంది, అంటే ఫ్రీ ఫ్లోలో వెళ్ళిపోతుంది. మీరు మధ్యలో ఇప్పుడు మామూలు ఈ రోజుల్లో యాంకర్స్ లాగా మధ్యలో ఊరికే ఇంటర్ఫియర్ చేయడం ఇదేమి లేకుండా చాలా కూల్ గా ఆయన చెప్పేదంతా కూల్ గా వింటా, వినేసిన తర్వాతే మీరు అడగాలనుకున్న ప్రశ్నలు అడుగుతున్నారు. ఆయన చాలా ఓపిక సమాధానం చెప్తున్నారు. ఇంకోటి ఏంటంటే లాస్ట్కి వచ్చే కొద్దీ ఎట్లయిందంటే ఇంటర్వ్యూ అయిపోతుందా అన్న ఫీలింగ్ వచ్చినట్టుంది, అంత బాగుండింది అనమాట. ఒక్కొక్క స్టోరీ గురించి ఆయన క్లియర్ గా మనకి ఎక్స్ప్లెయిన్ చేయడం అంతా మీరు అడగడం కానీ బాగుండింది. ఇంకొకటి ఏంటంటే అంటే నాకు ఆయన చెప్పిన దాంట్లో ఏంటంటే కథ అనేది జీవితంలో భాగం కావాలి కానీ కథ కోసం బతకొద్దు అని చెప్పాడు కదా ఆయన. నాకు అది నచ్చింది బాగా. ఈ కథలోని క్యారెక్టర్ మీద రచయిత డామినేషన్ వద్దు, సొంత అభిప్రాయాలు రుద్దడం అట్లా వద్దు.
సో ఒక ఫేమస్ రైటర్ ఆయన ఎట్లా ఆలోచిస్తాడు, వాళ్ళని ఏం ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయి, వాళ్ళు ఎట్లా కథలు రాస్తారు, ఇవన్నీ అంటే వాళ్ళ గురించి పర్సనల్గా తెలుసుకోవడం అనేది ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుంది ఎవరికైనా వినేవాళ్ళకి. ఆయన నరేంద్ర గారు మాట్లాడుతున్నప్పుడు నేనేం అర్థం చేసుకున్నానంటే, కథలు రాయగలుగుతున్న వాళ్ళు వాళ్ళకి ఒక రెండు క్వాలిటీస్ ఉంటాయేమో అని నాకు అనిపించింది. ఏంటంటే వాళ్ళు they are extremely reactive and extremely sensitive to other people's pain or pleasure or ఏదైనా సరే. అంటే వాళ్ళు ఏంటంటే మనకన్నా ఎక్కువ సెన్సిటివ్గా ఉంటారు, ఎక్కువ ఆలోచిస్తారు. And I think that they are definitely different people. ఆయనకి కోపం వచ్చినప్పుడు కథ రాశాడు అంటే does that happen at all? ఎవరికైనా కోపం వస్తే కథ రాస్తారు. ఇప్పుడు నా కోపం వస్తే నేను మా ఆయన మీద అరుస్తాను.
ఇప్పుడు ఆయన రాసిన దాంట్లో ఆయన ప్రతి దాంట్లో చెప్పే దాంట్లో యథార్థం ఉన్నది, వాస్తవికత ఉన్నది దాంట్లో. అంటే అప్పటికెట్లుంది, ఇప్పుడు ఎట్లుంది, ఇప్పుడు పత్రికలు వారపత్రికలు లేకపోవడము, ఆల్టర్నేటివ్గా ఏం చూస్తున్నారు, తర్వాత తెలుగు సాహిత్యం గురించి, తర్వాత తెలుగు సాహిత్యంకు ఉన్న పాపులారిటీ అంటే మనకు ఆయన గుర్తింపు రాకపోవడం, అంటే ఇవన్నీ చాలా సమకాలికంగా ఆయన డిస్కస్ చేశారు కాబట్టి అవన్నీ కూడా రిలవెంటే. అంటే మనము జనరల్ గా చూస్తే ఆయన జరిగిపోయిన వాటి గురించి, జరుగుతున్న వాటి గురించి కంపేర్ చేస్తూనే మాట్లాడాడు, ప్రజెంట్ ఎట్లుందో మాట్లాడాడు. కాబట్టి మొత్తం ఎక్కడ కూడా నాకు ఎక్కడ కూడా అంటే టైం లేక ఏదైనా వేరే పని జరిగితే ఆపడం తప్పితే కంటిన్యూగానే వింటూ ఉంటాం. చుట్టుపక్కల సమాజం మీద అవగాహన కానీ కావాలంటే ఇటువంటి చదివితేనే మనం చూస్తే మనం చేస్తేనే మనకు తెలుస్తుంది, దాని గురించి అవగాహన వస్తుంది. అదర్వైజ్ ఇటువంటి ఎన్ని సినిమాలు చూసినా, ఇప్పుడు ఎన్ని మనం అవి చూసినా ఎన్ని ప్రోగ్రామ్ చూసినా దాంట్లో ఏం ఉండదు, అంటే ఓన్లీ ఇది ఎంటర్టైన్మెంట్.
2 hours చాలా ఓపిక్గా ఆయన మీరు అడిగిన క్వశ్చన్లు ఓవరాల్ గా ఒక 15-20 మినిట్స్ అయితే ఆయన ఆన్సర్ చేసినట్టు 1.5 hours 1.5 hours sustain అయ్యి చెప్పారంటే ఆయన ఎనర్జీ, ఎంతూజియాజం తెలుస్తుంది.
అవును. ఎనర్జీ తెలుసు.
తర్వాత ఆ సాహిత్యం మీద ఆయనకుండే ఇంట్రెస్ట్ తెలుస్తుంది. ఈ ఈ ఇంటర్వ్యూ తర్వాత నాకు ఒకటి ఏంటంటే మనకు తెలిసిన కథా ప్రపంచం 0.1% అనే ఒకటి విషయం అర్థమైంది. మనకు తెలిసిన కథా ప్రపంచం మల్లాది వెంకటకృష్ణమూర్తి, వంశీ, యండమూరి వీరేంద్రనాథ్ ఇదని. దానికి అది కాకుండా ఇంకా చాలా పెద్ద కథా ప్రపంచ కథకులు వాళ్ళ ప్రపంచం చాలా పెద్దదని చెప్పి ఒక విషయం తెలిసింది. ఇది తప్పకుండా ఇది ఇంట్రెస్ట్ అయితే క్రియేట్ చేసింది. వీళ్ళ కథలు ఎలా ఇప్పుడు ఈ కాకులు గద్దలు కథ చదివిన తర్వాత ఆయనతో ఇంటర్వ్యూ విన్న తర్వాత ఆయన రాసిన కథల డెప్త్ ఆ ఇంటర్వ్యూ ద్వారా తెలిసిన తర్వాత డెఫినెట్ గా ఇది చాలా ఉంది, మనం చదవాల్సింది చాలా ఉంది. సో ఇది ఎక్కడైనా దొరికితే బాగుండనే ఫీలింగ్ అయితే డెఫినెట్ గా కలిగింది.
ఒకటేంటంటే ఆయన యొక్క ముగింపు విధానం బాగా నచ్చింది నాకు. తర్వాత ఆయన ఇంటర్వ్యూలో చెప్పిన విధంగా మన తెలుగు సాహిత్యం ఎందుకు ఈ విధంగా కొంచెం వెనకపడి ఉంది, మనం ఏం చేయొచ్చు, ఏం జరగట్లేదు, ఈ రెండు విషయాలు నన్ను కొంచెం బాగా ఇంప్రెస్ చేసింది. నాకు డెఫినెట్ గా ఏంటంటే ఈ సంక్షిప్త కథే ఇంత బాగున్నప్పుడు అసలు కథ ఇంకెంత బాగుంటుందో.
నేను మీ సంభాషణ అంతా విన్నాను. మధురాంతకం నరేంద్ర గారితో మీరు జరిపిన సంభాషణ, మీ సంభాషణ, మీరు అడిగిన ప్రశ్నలు చాలా బాగున్నాయి.
సార్.
మనము ఈ సాహిత్యం ఫీల్డ్లో ఇంతకు ముందంటే మనం అంతా చదివి దాన్ని అనుభవించి దాన్ని ఎంజాయ్ చేసే వాళ్ళమే కానీ మనం అందరం నిజంగా మనం కథ రాయగలం అంటే కూర్చుంటే కథ కదలదు, ఏం చేయాలో తెలియదు దానికి.
హ్మ్. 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 హ్మ్.
అటువంటిది ఇవాళ ఎత్తుక్కోవాలి, ఎక్కడున్నదో తెలుగు పుస్తకాల షాపు అనేది ఎతుకు అయిపోయింది.
హ్మ్.
ఇప్పుడు మీరు ఆన్లైన్ ఇట్లా కొన్ని ఇచ్చారు కదా, ఇటువంటి వెబ్సైట్స్ కొన్ని పెడితే మంచిదే.
హ్మ్. హ్మ్.
కాకులు గద్దలు కథ అంతా విన్నాను, దగ్గర దగ్గర 20-25 నిమిషాల కథ.
హ్మ్.
అసలు ఎంత న్యాచురల్ గా ఉందంటే ఆ కథ. చాలా రోజుల తర్వాత ఇటువంటి కథ చదివాను అని అనిపించింది నాకు. ఈ మధ్య చాలా చిన్న చిన్న కథలు చదువుతూనే ఉన్నాను. This is a class by itself, అంత బాగా ఉంది ఆ కథ.
హ్మ్. హ్మ్.
The way he has gone that story and every character, వాళ్ళ మాటలు, అది నిజంగా డే టు డే జరిగే ఇన్సిడెంట్సే.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం కూడా ఎప్పుడన్నా ప్రయాణం చేస్తున్నప్పుడు మన పక్కన కూర్చున్న వాళ్ళు మాట్లాడుకున్న మాటలతో కూడా ఇటువంటి కథలు పుడుతూ ఉంటాయి.
హ్మ్. హ్మ్. అది.
ఇంకోటి, ఈ నవోదయ పబ్లికేషన్స్ వాళ్ళు కొన్ని ప్రచురించినటువంటి ప్రచురణలు అవి మనం ఆన్లైన్లో కూడా కొనుక్కోవచ్చు అనేటువంటి ఇన్ఫర్మేషన్ కూడా మీరు ఇచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది బాగుంది. అది చాలా రోజుల తర్వాత తెలుగు పుస్తకాలు పబ్లికేషన్ చాలా ఇంత నా చిన్నప్పుడు ఎన్నో పుస్తకాల షాపులు ఉండేవి తెలుగు పుస్తకాలు కొనుక్కుంటాను.
హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.